నమస్తే సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్.
అలాగే.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన పరిచయం, అలాగే మీ ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మాది నల్లూరు అండి.
Okay
నా పేరు వీరభద్ర సత్యనారాయణ అల్లం.
okay ఓకే
మాకేమో స్వాది చౌదరి గారి ద్వారా వచ్చామేమండి.
ఓకే
మేమైతే దసరాకి, అదే మొన్న రెండు వేల ఇరవై మూడు దసరాకి అప్పుడు స్టార్ట్ చేసామండి.
ఓకే
అదే శివాలయం శివాలయంలో ఇరవై ఒక్క రోజు పెట్టుకున్నామండి.
um,
తర్వాత ఇంకో ఇరవై ఒక్క రోజు మా మా బసవేశ్వర స్వామి గుడి ఆలయంలో పెట్టుకున్నామండి.
ఓకే
తర్వాత ఫస్ట్ మా అనుభవాలు ఏంటంటే, మాకు డాక్టర్ గారు వచ్చారు ఒకసారి, అది బీపీ తగిలింది మాకండి.
um,
బీపీ తగిలితే ఫస్ట్ నూట ఎనభై వచ్చింది.
um,
ఏంటమ్మా ట్యాబ్లెట్ వేసుకుంటామని అడిగారు.
um,
సర్లే ఏమైనా రాసివ్వండి అని చెప్తే రాసి ఇచ్చారన్నమాట.
um,
నేను మామూలుగా తీసుకున్నాను ట్యాబ్లెట్.
um,
సర్లే ఏం చేద్దాం మా చౌదరి గారు చెప్తున్నారు కదండి, మామూలుగా ఒకసారి కూర్చుని ధ్యానం చేసామట ఆ రోజు.
um, ఓకే
అలా కూర్చుంటే అలాగ గంటన్నర అట్లా వరకు మేము లాగలే కూర్చుని ఇంకా అప్పుడే శివుడు ప్రత్యక్షం అయ్యాడు మాకు.
ఓకే ఓ super, చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్.
అదనమాట అదండి.
వన్ ఇయర్లోనే శివుడు కనెక్ట్ అయ్యాడు మీకు.
ఇందులో వచ్చాక ఇప్పుడు తర్వాత పత్రిజీ గారు అట అది ఇంకా రోజు ఒకళ్ళు వచ్చేవారండి.
ఓకే.
రోజు పొద్దున గంట అండి.
ఉమ్.
మధ్యాహ్నం
ధ్యానంలోకి రాకముందు మీ లైఫ్ ఎలా ఉండేది? ధ్యానంలోకి వచ్చాక మీ లైఫ్ ఎలా మారింది?
ధ్యానంలో వచ్చాక లైఫ్ బాగుందండి. ఇప్పుడు వరకు కూడా ట్యాబ్లెట్ వేసుకోలేదు అసలు నేను.
ఓకే.
ఇదివరకు అయితే రోజు మధ్యాహ్నం పది ఒక ట్యాబ్లెట్ వేసుకున్నామండి. తలపోటు ఎక్కువ వచ్చింది మాకండి, గ్యాస్ట్రిక్ ఒకటి ఉండేదండి మాకు.
ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడా తగ్గినాయి అంత.
ఓకే.
వచ్చాక ధ్యానంలో వచ్చాక కూడా మాకు బాగుంది.
ఉమ్.
నలభై సంవత్సరాలు ఉన్నవాడు ఇప్పుడు ఇరవై సంవత్సరాలలాగా యాక్టివ్గా ఉన్నామండి. అది అదండి.
ఆ, సూపర్ అండి, చాలా ఇన్స్పిరేషనల్ అండి అది మా అందరికీ కూడా, యూత్ కూడా చాలా గ్రేట్ ఇన్స్పిరేషన్ అనమాట.
ఓకే,
Okay sir. Sir ఇప్పుడు మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
వచ్చిందండి. పిరమిడ్లో అయితే కొంచెం ఎక్కువ మూడింతల శక్తి వస్తుందండి.
కొంచెం గట్టిగా.
అది పిరమిడ్లో అయితే మూడింతల శక్తి వస్తుందండి.
ఉమ్.
అలా మేము వారానికి ఒకసారి పిరమిడ్లోకి వెళ్ళి చేసుకుంటామండి. అంగర ఇలా వడ్లు పరుస్తాం.
ఉమ్.
అది అరసం గుడి దగ్గర ఒకటి ఉంది, అక్కడ ఎక్కడ దుక్కునికి వెళ్తామండి.
ఎలా అనిపిస్తుంది సార్ వడ్లమూరి గ్రామం, వాల్మీకి పిరమిడ్?
బాగుందండి, బాగుంది. ఆయన సేవ చేస్తాం కూడా బాగా నచ్చింది.
ఉమ్.
ఆయన వెనకాల మేము కూడా సేవ చేస్తాం అండి.
సుబ్బారావు గారి గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి. మన వడ్లమూరి సుబ్బారావు గారి గురించి ఒక నాలుగు మాటలు.
వడ్లమూరి సుబ్బారావు గురించి చెప్పాలంటే ఆయన ఆయన ఫస్ట్ నుంచి మా ఆశ్రమం అమ్మాడు కాబట్టి అసలు ఆయనే వచ్చాము మనం ఎంత ఆయన ముందు అసలు చిన్న మన కణాలు అంతకనే ఉంది అని అది ఆయన ఇంప్రెషన్ తీసుకున్నామంటండి అది.
ఉమ్. ఓకే.
ఓకే అండి. పేరవరం వెళ్ళామండి, కర్తాలు వెళ్ళాము మేమండి, అన్నీ చూసామండి.
ఉమ్.
నడిచి
ఎన్ని పిరమిడ్లు చూసారు ఇప్పుడు దాకా మొత్తం?
మేము పిరమిడ్లు అమలాపురం ఒకటి అండి, అంటే పేర్లు చెప్తాను మామూలుగా.
ఉమ్. ఆ, ఓకే.
అమలాపురం ఒకటి చూసామండి, పేరవరం ఒకటి అండి, మండపేట, ఆశ్రమ గుడి, ఉయ్యాల జంపాల, వడ్లమూరు,
ఉమ్. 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 Okay, very good. Okay, మీకు బాగా ఎనర్జీ ఏ పిరమిడ్లో వచ్చింది?
అదండి అవి చూసినామండి. మాకు పేరవరం, కర్తాలు.
ఓకే.
వచ్చామండి.
సారవరం పిరమిడ్ ఎలా అనిపిస్తుంటుంది వెళ్ళినప్పుడు?
పేరవ అయితే మేము అక్కడైతే ఫస్ట్ రోజు వెళ్ళి లాస్ట్ రోజు వరకు కూడా అక్కడే ఉన్నామండి.
ఓకే.
ఇంకా మేము అయితే ఒక రోజు ఉండి వచ్చేద్దాం అనుకున్నామండి. అక్కడ అక్కడ మాకు అంతా శక్తి బాగుంది.
ఉమ్.
తెల్లవారుజామున లేచి వెళ్ళడం అంతా బాగా వచ్చింది మాకు.
ఆ. ఓకే సార్, ఉత్సవాలు అన్నీ ఎలా జరిగినాయి మొన్న జరిగిన ఉత్సవాలు?
బాగా జరిగింది సార్. మాతో పాటు మా నాన్నగారు, మా అమ్మగారు, మా వదిన గారు, మా మరదలు గారు, మా మిస్సెస్, మా పెద్ద అబ్బాయి మొత్తం అందరూ వెళ్ళామండి.
ఉమ్.
మొత్తం ఐదు రోజులు ఉన్నామండి.
ఓకే సార్, సూపర్ అండి, సూపర్ సార్, నిజంగా అంటే చాలా అద్భుతం.
మేమైతే ఏడు రోజులు ఉన్నామండి. అదండి బాగుందండి. ఇప్పుడు మంచి యాక్టివ్గా ఉన్నా.
ఓకే, శాకాహార ర్యాలీలు అవి చేస్తుంటారా?
ప్రతి మొన్న ఒకసారి అంగర్లో జరిగింది, అప్పుడు వెళ్ళామండి.
ఆ.
అంటే జరిగితే వెళ్దాం, మేము చూస్తాం, మాకు అదే ఫోన్లో చూస్తే బాగుందండి, బాగా అనిపించింది.
ఎలా అనిపించింది శాకాహార ర్యాలీలో తిరిగితే? ఏమైనా అనుభవం పొందారా శాకాహార ర్యాలీలో?
బాగుంది. అది మామూలుగా ఇది చిన్నప్పుడు టెన్త్లో ఉన్నప్పుడు ఏది తిరిగాం కదా, ఆరోగ్యం మహాభాగ్యం తిరిగాం కాబట్టి ఇంకా ఇవి కూడా అలాగే ఉంటాయి కదండి, తిరిగాం.
Great sir.
అదండి.
ఇప్పుడు అంటే ఇప్పుడు శాకాహార ర్యాలీలో ఇది ఒకటే చేశారా, ఇంకేమైనా తిరుగుతున్నారు?
ఇంకా అప్పుడే ఫస్ట్గా నేను వచ్చి ఎనిమిది నెలలు అయింది వచ్చింది అండి.
ఫస్ట్ శాకాహార rally. Okay, very good.
వచ్చిన వెంటనే ఇంక మా మిస్సెస్ మేము వచ్చేసామండి. తర్వాత మా అమ్మగారు మా నాన్నగారు కూడా మెడిటేషన్లో వచ్చేసారు. ఇంకా
మాంసాహారం తింటూ ఉండేవారా ఇదివరకు?
ఇదివరకు అంటే మరీ ఎక్కువ బాగా.
ఓకే,
ఇప్పుడైతే ఇంకా మాకు ధ్యానం చేసుకున్నా కానీ మాకు ధ్యానం ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు ఇంట్లో కూడా ఉండలేదండి.
Very good. ఇప్పుడు ఇంట్లో అందరూ శాకాహారులు అయిపోయారా?
మా పిల్లలు అంటే పిల్లలు మరి చదువుతున్నారు కాబట్టి వాళ్ళు ఒక అబ్బాయి హాస్టల్ అండి. చిన్న అబ్బాయి అయితే ఎప్పుడైనా కావాలంటే బయటే, ఇంట్లో మాత్రం ఉండమండి అసలు అండి.
Okay okay, super sir.
అదండి. అంటే మగ మీదే చెప్తామండి, చుట్టాలు వచ్చినా సరే మేము ఇంకా శాఖాహారులు అయిపోమని చెప్తామండి.
Okay sir, okay.
దాని మీద ఇంకా వాళ్ళు మన మనసు అర్థం చేసుకుని ఇంకా
మరి ఇప్పుడు మీరు లేటెస్ట్గా వచ్చారు కాబట్టి యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి తీసుకురావాలంటే మీరు ఏమని సందేశం ఇవ్వదలుచుకున్నారు?
మేము ఆల్రెడీ అది చెప్తున్నాం చుట్టాలందరికీ, ధ్యానం చేసుకోండి బాగుంటుంది, మా దగ్గరికి ఎవరైనా వచ్చి ఒంట్లో బాగుండాలంటే మీరు ధ్యానం చేసుకోండి అమ్మ బాగుంటుంది అంటాం.
ఓకే,
మా అలాగా చెప్తామండి, వాళ్ళు అంటారు కాబట్టి. అదండి.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ కేటాయించి మంచి అనుభవాలను పంచుకున్నందుకు Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు sir.
Thank you sir.
Thank you.
Okay, thank you.